CM voice Nandam. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసేయండి. CITU జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం గారు మాట్లాడుతున్నారు, చూసేద్దాం.
భజన చేశారు వీళ్ళంతా చెప్పేసి కూడా కొంతమందిని పక్కకు పెట్టారు. వాళ్ళ ఉద్యోగాలు ఎవరు ఉద్యోగాలు తీలే. ఈ ఊరు కాకపోతే ఇంకొక ఊరు, ఈ సీటు కాకపోతే ఇంకొక సీటు, ఈ పద్ధతులు చేస్తున్నారు తప్ప ఉద్యోగాలు ఎవరు తీలే. అదేదో మన స్కీమ్ వర్కర్ల వల్లే ఏమో అయిపోయినట్టు ఈ స్కీమ్ వర్కర్ల ఓట్లు లేకపోతే ప్రభుత్వం వచ్చినది కాదు. కార్మికులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, స్కీము ఎంప్లాయీస్ కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు కావచ్చు, ఆటో, అదే విధంగా అనేక రకాలైనటువంటి కార్మికులంతా, కష్టజీవులంతా గత ప్రభుత్వంలో వారు అనుసరించినటువంటి కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలతో అలసి సొలిసి వీళ్ళను సాగలింపజే తప్ప మనకు మన ఉద్యోగానికి భద్రత ఉండదు, మన జీవితాలకు భద్రత ఉండదు, మన కుటుంబాలకు భద్రత ఉండదు, మన బిడ్డలకు భద్రత ఉండదని చెప్పేసి కూడా మొత్తం కూడా జనమంతా ఓట్లేస్తే ఈ రోజు 164 సీట్లు తెలుగుదేశం కూటమికి వచ్చింది. ఆ విషయాలు మొత్తం కూడా మర్చిపోయి అధికారం వచ్చి రాకనే, వచ్చి నెల పైన కూడా కాకనే రావడమే అంగన్వాడీలారా మీరు నిలిచిపోండి, మీరు రాజీనామాలు చేసేయండి, మా వాళ్ళు పెట్టుకుంటాం. ఆశా కార్మికులారా మీరు కూడా మానేయండి, మా వాళ్ళు పెట్టుకుంటాం. ఫీల్డ్ అసిస్టెంట్లు మీరు మానేయండి, మా వాళ్ళు పెట్టుకుంటాం. ఎక్కడ మీ వాళ్ళు, ఎక్కడ మా వాళ్ళు? వీళ్ళే రాజకీయ కార్యకర్తలు కాదు, వీళ్ళు ఉద్యోగస్తులు. ఒక అంగన్వాడిని అపాయింట్మెంట్ చేయాలంటే కలెక్టర్, అదేవిధంగా ఆశాకు కొన్ని షరతులు, ఫీల్డ్ అసిస్టెంట్లకు కొన్ని షరతులు, ఆ షరతులకు ఆ ఎగ్జామ్స్ అంతా కూడా నిలబడిన వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారు. అంతేగాని ఏమో వీళ్ళ ఆయన ఇచ్చినట్టు ఉద్యోగము, లేదు వీళ్ళ తాతలు ఇచ్చినట్టు ఉద్యోగము, నిలిచిపోని కర్ర పెత్తనం చేస్తే మీ కర్ర పెత్తనానికి ఈ ఎర్ర జెండా భయపడదు, ఈ అంగన్వాడీలు భయపడరు, ఈ ఆశాలు భయపడరు, ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు భయపడరు, ఈ సంఘ మిత్రులు భయపడరు. పోరాటాలు మాకు కొత్త కాదు. చంద్రబాబుని గతంలో ఇంట్లో పంపించినాం, ఆ తర్వాత రాజశేఖర్ ఇంటికి పంపించినాం, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించేసినాం. ఈ ఎర్ర జెండా ఎవరికి భయపడదు. కార్మికుల తరపున, ప్రజల తరపున, కష్టజీవుల తరపున నికరంగా పోరాడుతూ ఉంటుంది తప్ప ఈ చిరు ఉద్యోగుల జోలికి మీరు రావడం అంటే ఎర్ర జెండా పైన చేయడము. మేము చూసాము మీ ప్రాక్టీస్ ఎట్టుంటుందని. గతంలో ఒక ఆయన గుర్రాలతో తొక్కిచ్చినాడు, ఈ మధ్య ఒక ఆయన నీటి పిరంగులు పెట్టాడు, వాష్ ఆయిల్ పెట్టారు, షోకాజులు ఇచ్చినారు, అంగన్వాడీ సెంటర్లకు తాళాలు వేసినారు, మిమ్మల్ని ఎస్మా కింద ఎత్తుకొని జైలు వేస్తా ఉన్నారు. ఈ పప్పులు ఏమి ఈ ఎర్ర జెండా దగ్గర ఉడకదు. కాబట్టి ప్రభుత్వానికి మనం చేసే హెచ్చరిక ఏంటంటే, మేము చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళము, మేము చాలా పేదవాళ్ళము, మేము ముఖ్యంగా కూడా అంటే ఎస్టీ, ఎస్సీ, బీసీ కమ్యూనిటీ చెందిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నాము. బతకలే, మా మానాన్న మమ్మల్ని బతకనివ్వండి, మాకెవరు లేరు, వీళ్ళు పేదవాళ్ళు, వీళ్ళు ఏం చేసుకుంటారులే అనే ధీమాతో కండ కావరంతో గాని ఈ తెలుగుదేశం కూటమి మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పి కూడా మనం హెచ్చరిక చేస్తున్నాము. అదే విధంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అన్ని జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంది. మనకన్నా ఇంకా ఎక్కువ అనంతపూర్లో ఉంది. అదే విధంగా అన్ని జిల్లాలో కూడా ఉంది. ఈ జిల్లాలో కూడా ఏంటంటే ఆంధ్ర రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన చిరు ఉద్యోగుల తరపున ఎర్ర జెండా యుద్ధానికి మొదలుపెట్టింది. ఈ యొక్క పోరాటం అనేది తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ నుంచే మొదలయ్యింది. ఇంకా రోజు రోజుకు రాష్ట్రం అంతా కూడా ఈ పోరాటం ఉధృతం అవుతుంది. కాబట్టి మేమేం గొంతెమ్మ కోరికలు కోరలే, జీతాలు అడగలే, భత్యాలు అడగలే, మాకేం డిఏలు అడగలే, అదనపు సౌకర్యాలు ఏం అడగలే. మా మానాన మమ్మల్ని పేదవాళ్ళని బతకనిండి మహాప్రభు అని మాత్రమే మనం ఈరోజు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఎందుకంటే మీ కక్షలు మీరు తేల్చుకోండి. వైఎస్ఆర్ వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు కొట్టుకోండి, తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ వాళ్ళు కొట్టుకోండి, ఇంకా లేకపోతే ఒక కుస్తీ పెట్టుకొని ఒక రెఫరీని పెట్టుకొని మీరు కుస్తీలు కొట్టుకొని మీరు చావండి, మా జోలికి రావద్దండి, మమ్మల్ని వేధించదని చెప్పేసి కూడా మనం డిమాండ్ చేస్తున్నాము. అందుకని కూడా ఈరోజు ఏంటంటే మొట్టమొదటి తిరుగుబాటు మన తిరుపతి జిల్లా కలెక్టర్ ఆఫీస్ కాడ మొదలైంది. ఇది రాష్ట్ర వ్యాప్తం కూడా పాకుతుంది. ఏ ఒక్క చిరు ఉద్యోగికి కష్టం జరిగినా, అన్యాయం జరిగినా, ఇబ్బంది కలిగించిన ఎర్ర జెండా సంఘం CITU చూస్తూ ఉండదు. మీకంతా కూడా తగిన మూల్యం మీరు తెచ్చుకోవాల్సి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మన ఈ యొక్క ధర్నాన్ని ఉద్దేశించి మాట్లాడడానికి మన CITU జిల్లా ప్రధాన కార్యదర్శి కందార మురళి గారు వచ్చారు. వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనం చూసేవాళ్ళు కొండ నాలుకకి మందేస్తే ఉండే నాలుక ఊడిపోయిందంట. ఆ కథ నాకు చాలా సీరియస్ గానే ఉన్నది. వాళ్ళ వ్యవహారము పోరాటం మాత్రం ఉధృతంగా ఉంటుందని చెప్తొస్తున్నారు. మళ్ళీ చూద్దాం, ఇంకా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.